ఇండియాలో ఒకప్పుడు కింగ్ ఆఫ్ గుడ్ టైమ్స్ అని పిలవబడిన ఒక business man. Luxury life, grand parties, private jets, Formula One teams. కానీ అదే లైఫ్ ఒకరోజు కాంట్రవర్సీస్తో మారిపోయింది. ఇది విజయ్ మాల్యా స్టోరీ. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో కోల్కతాలో జన్మించిన విజయ్ మాల్యా చిన్న ఏజ్ నుంచి బిజినెస్ వరల్డ్లో పెరిగాడు. తన ఫాదర్ విట్టల్ మాల్యా యునైటెడ్ బ్రూవరీస్ గ్రూప్ని బిల్డ్ చేసిన strong business man. Twenty eight years ఏజ్లో సడన్గా ఫాదర్ ఎక్స్పైర్ అయ్యాక ఎంటైర్ బిజినెస్ రెస్పాన్సిబిలిటీ ఒక యంగ్ బాయ్ షోల్డర్స్ మీద పడింది. అప్పటికి చాలామంది అన్నారు, ఈ యంగ్ ఏజ్లో సక్సెస్ పాసిబులా అని. కానీ విజయ్ మాల్యా రిస్క్ తీసుకున్నాడు. కింగ్ఫిషర్ బీర్ని ఇండియాలో టాప్ బ్రాండ్గా మార్చాడు. అప్పుడే తన పేరు సక్సెస్ సింబల్ అయింది. టూ థౌజండ్ ఫైవ్ ఒక పెద్ద డ్రీమ్ స్టార్ట్ అయింది, Kingfisher Airlines. Luxury seats, stylish image, glamorous marketing. Flights కూడా ఒక సెలబ్రేషన్ లాగా ఫీల్ అయ్యేవి. స్టార్టింగ్లో కస్టమర్స్కి అది డ్రీమ్ ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది. కానీ లగ్జరీ మెయింటైన్ చేయడం ఈజీ కాదు. ఫ్యూయల్ ప్రైసెస్ పెరిగాయి, లాసెస్ స్లోగా ఇంక్రీజ్ అయ్యాయి. బ్యాంక్స్ నుండి హ్యూజ్ లోన్స్ తీసుకోవడం స్టార్ట్ అయింది. Thousands of crores pressure, stress. Kingfisher Airlines financial ప్రాబ్లమ్స్లో పడింది. టూ థౌజండ్ ట్వెల్వ్ సిచ్యువేషన్ చాలా critical. Flights cancel, employees salaries late, మీడియాలో headlines, criticism, questions. King of good times ఇప్పుడు ఏం జరుగుతుంది అని. టూ థౌజండ్ సిక్స్టీన్లో విజయ్ మాల్యా ఇండియా నుండి యూకేకి వెళ్ళాడు. అథారిటీస్ అలిగేషన్స్ ప్రకారం లోన్స్ రీపే చేయలేదు అని. కానీ విజయ్ మాల్యా మాత్రం ఇది బిజినెస్ ఫెయిల్యూర్, నేను క్రిమినల్ కాదు అని చెప్పాడు. లీగల్ బ్యాటిల్స్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ అవుతున్నాయి. U K courts, extradition discussions, news debates. ఒక టైంలో గ్లామర్ సింబల్ అయిన లైఫ్ ఇప్పుడు కోర్ట్ రూమ్ హెడ్లైన్స్గా మారింది. ఈ స్టోరీ మనకు చెప్పే లెసన్ ఏంటి అంటే, సక్సెస్ ఎంత ఫాస్ట్గా వస్తుందో డౌన్ఫాల్ కూడా అంతే ఫాస్ట్గా రావచ్చు. రిస్క్ ఇంపార్టెంట్, కానీ రెస్పాన్సిబిలిటీ, ప్లానింగ్ అవి ఇంకా ఇంపార్టెంట్. ఒకప్పుడు పార్టీస్తో హెడ్లైన్స్లో ఉన్న విజయ్ మాల్యా ఇప్పుడు లీగల్ కేసెస్తో న్యూస్లో ఉంటున్నాడు. టైం లైఫ్ని ఎలా మార్చేస్తుందో ఈ జర్నీ చూస్తే అర్థమవుతుంది. మీ డిసిజన్స్ మీ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తాయి. ఇలాంటి రియల్ స్టోరీస్ కావాలి అంటే ఫాలో అవ్వండి. ఇంకో పవర్ఫుల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం.